Welcome to Sri Sanghamitra Vidyalaya. మా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, పూర్వ విద్యార్థులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గత 26 సంవత్సరాలుగా కాలానుగుణంగా నూతన విద్యా విధానాలతో వందల మంది విద్యార్థుల జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దడంలో భాగమైనందుకు గర్వపడుతున్నాం. 26 సంవత్సరాల మా విద్యా విజయాలకు ప్రతీకగా స్టేట్ స్కూల్ ఎక్సలెన్స్ అవార్డు 2023-24 హైదరాబాద్ వేదికగా మన సంఘమిత్ర విద్యాలయకు దక్కడం అరుదైన గౌరవంగా భావిస్తున్నాం. ఇది పూర్తిగా మా విద్యార్థులు, ఉపాధ్యాయుల విజయంగా గర్విస్తున్నాం. గడిచిన 3 సంవత్సరాలుగా లీడ్ ఇంటర్నేషనల్ డిజిటల్ ఎంబెడెడ్ కరికులంని ఛాలెంజింగ్గా తీసుకొని ప్రతి సబ్జెక్టులో రియల్ టైం గ్రోత్ మానిటరింగ్ మరియు కంప్యూటర్ కోడింగ్ క్లాసులతో ఫ్యూచరిస్టిక్ education ని అందిస్తున్నాం. మాపై నమ్మకంతో ఈ విద్యా విధానంలో భాగమైన తల్లిదండ్రులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే 2023-2024 విద్యా సంవత్సరంలో సరికొత్తగా సంఘమిత్ర కిడ్స్ ప్రీ స్కూల్ని, ఏసీ క్యాంపస్ని అంగరంగ వైభవంగా ప్రారంభించాము. ఇంటర్నేషనల్ ప్లే స్కూల్ కరికులంకి ధీటుగా ప్లేవే విధానంలో చిన్నారులకు బోధించడం జరుగుతుంది. మరిన్ని విప్లవాత్మక మార్పులతో రానున్న విద్యా సంవత్సరం 2024-25కు గాను విద్యార్థుల ఆల్రౌండ్ డెవలప్మెంట్కు ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పడానికి ఆనందిస్తున్నాము. 2023-24 విద్యా సంవత్సరంలో సంఘమిత్ర విద్యాలయంలో అడ్మిషన్స్ ముందుగానే క్లోజ్ అవడం వలన చాలామంది తల్లిదండ్రులు, విద్యార్థులు నిరాశతో వెనుదిరిగారు. సంఘమిత్ర విద్యాలయకు ఉన్న ఈ డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని రానున్న విద్యా సంవత్సరం 2024-2025కు గాను అడ్మిషన్ ప్రక్రియను జనవరి 1వ తేదీ 2024 నుండి ప్రారంభిస్తున్నాము. కావున తల్లిదండ్రులు మరియు విద్యార్థులు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. సంఘమిత్ర విద్యాలయ మరియు డిస్టెన్స్ కాలేజ్, అలాగే సంఘమిత్ర ప్రీ స్కూల్ ఏసీ క్యాంపస్ నందు అడ్మిషన్స్ కొరకు కింది నెంబర్లను సంప్రదించండి. అలాగే మా స్కూల్ వెబ్సైట్ నుంచి కూడా అడ్మిషన్స్ స్వీకరించబడును. మా స్కూల్ వెబ్సైట్ www.sanghamitravidyalaya.com.